ఎట్టి పరిస్థితుల్లో ఈసారి Pawan కళ్యాణ్ గారు గెలవాలి, అలాగే రాజకీయాల్లో నిలవాలి. గెలవకపోతే నిలవడం కష్టం. అలాగే గెలిచిన తర్వాత నిలుస్తారా లేదంటే ఖచ్చితంగా నిలుస్తారు. కాకపోతే వాళ్ళ లెక్క ఎలా ఉంది అంటే భారీ ఓట్ల మెజారిటీతో గెలవడం పక్కా అనుకుంటుంది ఆ పార్టీ జన సైనికులందరూ. అది కూడా భీమవరం నుంచే. ప్రస్తుతం భీమవరం గ్రంథి ఎమ్మెల్యే శ్రీనివాస్ గ్రంథి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యంలో ఈసారి పొత్తులో భాగంగా అయితే తెలుగుదేశం పార్టీ అక్కడి నుంచి బరిలో దిగపోతే గెలుపు గ్యారంటీ Pawan కళ్యాణ్ అనేది బలవంత వాళ్ళు చాలా బలంగా నమ్ముతున్నారు. దానికి ఒక లెక్క కూడా వేసుకుంటున్నారు. దానికి కారణం ఏంటి అంటే రెండు పార్టీలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన గ్రంథి శ్రీనివాస్కి డెబ్బై వేల ఆరు వందల నలభై రెండు ఓట్లు వచ్చాయి. Janasena నుంచి పోటీ చేసిన Pawan కళ్యాణ్ గారికి అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ రామాంజనేయులు ఆయన యాభై నాలుగు వేల ముప్పై ఏడు ఓట్లు వచ్చినాయి. అంటే ఈ లెక్కను చూసుకుంటే Pawan కళ్యాణ్ గారికి వచ్చిన అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు, టీడీపీకి వచ్చిన యాభై నాలుగు వేలు, ఈ రెండు కలిసిపోతే కనుక ఖచ్చితంగా గెలుపు గ్యారంటీ అనేది. అంతేకాకుండా అంటే దాదాపుగా ఈ రెండు కలిస్తే లక్షకు పైనే ఓట్లు వచ్చేస్తాయి ఈయనకి. ఆ లక్షకు పైకి ఓట్లు రావడంతో పాటు యాంటీ ఇంకంబెన్సీ అలాగే గ్రంథి శ్రీనివాస్ మీద ఉన్న వ్యతిరేకతతో పాటు దాదాపుగా ఒక నలభై నాలుగు పైచిలుగు నలభై నాలుగు వేల పైగా ఓట్లు ఖచ్చితంగా తమ ఖాతాలో కలుస్తాయి. ఈసారి ఆయనకు వచ్చిన డెబ్బై వేల ఓట్లు కూడా తగ్గిపోతుంది అనేది Janasena లెక్క అంట. అంటే ఈ లెక్కను చూసుకుంటే మొత్తం టీడీపీ బరిలో ఉండదు కాబట్టి టీడీపీ ఓట్ల శాతం పెరిగిందని అనుకుంటున్నారు కాబట్టి అది కూడా వీళ్ళకి కలిస్తే Pawan కళ్యాణ్ గారి గెలుపు గ్యారంటీగా లక్ష ఓట్ల మెజార్టీతో ఉంటుంది అనేది వాళ్ళు వేసుకుంటున్న లెక్క. కానీ అక్కడ గ్రంథి శ్రీనివాస్ లెక్క ఎలా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ గనక అక్కడ బరిలోకి దిగకుండా Pawan కళ్యాణ్ బరిలోకి దింపితే గతం కన్నే ఎక్కువ ఓట్లు వస్తాయి, ఈసారి అంతకు మించిన మెజార్టీతో గెలుపు గ్యారంటీ. పూర్తిగా Pawan కళ్యాణ్ మీద వ్యతిరేకత ఉంది, ఏ రోజు నియోజకవర్గానికి రాలేదు, పట్టించుకోలేదు, ఓడిపోయిన తర్వాత తన నియోజకవర్గంగా భీమవరాన్ని ఎలా చెప్పుకుంటారు అనేది, అలాగే అక్కడ కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ అంతా తన వైపే ఉంది అనేది. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు ఒకే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి తన ఓటు బ్యాంక్ తనకు ఖచ్చితంగా ఉంది అనేది. కాకపోతే ఇక్కడ Janasena వేసుకుంటున్న లెక్క వేరు, అక్కడ వైసీపీ నాయకులు వేసుకుంటున్న లెక్క వేరు. ఏది ఏమైనా గెలుపు గ్యారంటీ అనే ధీమా అయితే వ్యక్తం చేస్తుంది Janasena. కానీ ఆ లక్షన్నర ఓట్ల మెజార్టీ తేడాతో నిజంగా అంత మెజార్టీ తెచ్చుకుని కనుక గెలిస్తే ఇంకా Pawan కళ్యాణ్ గారికి తిరుగులేనట్టే. మరి చూద్దాం ఏం జరుగుద్ది అనేది.